Question.
2024 నుండి 25లో మొదటిసారిగా ఏ సంస్థ యొక్క ఎపిగ్రఫీ విభాగం 1000 శాసనాలను కాపీ చేస్తోంది?
Option A.
భారత పురావస్తు శాఖ, ASI.
Option B.
భారత జాతీయ ఆర్కైవ్స్.
Option C.
భారతీయ చారిత్రక పరిశోధన మండలి.
Option D.
సాంస్కృతిక మంత్రిత్వ శాఖ.
The correct answer is.
భారత పురావస్తు శాఖ, ASI.
Question.
ఒక తాజా నివేదిక ప్రకారం, ₹1 లక్ష కోట్ల రూపాయలు ఏ ప్రయోజనం కోసం వసూలు చేయబడ్డాయి, అందులో సగం కంటే ఎక్కువ ఖర్చు చేయకుండా మిగిలిపోయింది?
Option A.
గనుల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి.
Option B.
పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలు.
Option C.
గనుల జిల్లాల సంక్షేమం.
Option D.
గనుల ప్రాంతాల్లో పర్యాటకాన్ని ప్రోత్సహించడం.
The correct answer is.
గనుల జిల్లాల సంక్షేమం.
Question.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పరికరాలు మరియు రసాయనాల యొక్క ప్రధాన మూలాలుగా ఏ దేశాలను ఒక యుఎస్ ఇంటెలిజెన్స్ నివేదిక గుర్తించింది?
Option A.
భారతదేశం మరియు చైనా.
Option B.
Pakistan మరియు ఆఫ్ఘనిస్తాన్.
Option C.
Mexico మరియు కొలంబియా.
Option D.
Russia మరియు ఉత్తర కొరియా.
The correct answer is.
భారతదేశం మరియు చైనా.
Question.
ఏ దేశం ఇటీవల ఖతార్కు 1.96 వంద కోట్ల డాలర్లు MQ-9B డ్రోన్ల అమ్మకాన్ని ఆమోదించింది?
Option A.
United States.
Option B.
France.
Option C.
United Kingdom.
Option D.
Germany.
The correct answer is.
United States.
Question.
Electronics వస్తువుల ఎగుమతుల్లో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో ఉంది? ఇది 12.62 వంద కోట్ల డాలర్లు కొత్త శిఖరాన్ని చేరింది.
Option A.
Karnataka.
Option B.
Tamil Nadu.
Option C.
Maharashtra.
Option D.
Telangana.
The correct answer is.
Tamil Nadu.
Question.
307 స్వదేశీ ఫిరంగుల కోసం భారత్ ఫోర్జ్ మరియు టాటాతో ఏ మంత్రిత్వ శాఖ 6,900 కోట్ల రూపాయలు విలువైన ఒప్పందాలపై సంతకం చేసింది?
Option A.
రక్షణ మంత్రిత్వ శాఖ.
Option B.
Home వ్యవహారాల మంత్రిత్వ శాఖ.
Option C.
విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ.
Option D.
ఆర్థిక మంత్రిత్వ శాఖ.
The correct answer is.
రక్షణ మంత్రిత్వ శాఖ.
Question.
2031 నాటికి నూనె గింజల ఉత్పత్తికి కేంద్రం లక్ష్యం ఏమిటి?
Option A.
50 million టన్నులు.
Option B.
60 million టన్నులు.
Option C.
70 million టన్నులు.
Option D.
80 million టన్నులు.
The correct answer is.
70 million టన్నులు.
Question.
ఏ సంస్థకు ఎయిర్ డిఫెన్స్ సిమ్యులేటర్ల కోసం 152 కోట్ల రూపాయలు రక్షణ ఆర్డర్ లభించింది?
Option A.
Bharat Electronics Limited, Hindustan Aeronautics Limited, Zen Technologies, Tata Advanced Systems.
Option B. Option C. Option D. The correct answer is.
Zen Technologies.
Question.
పాఠశాలల కోసం జియో ట్యాగింగ్ ప్రాజెక్ట్ను ప్రారంభించడానికి ఇటీవల అంసాక్తో ఏ రాష్ట్ర ప్రభుత్వం భాగస్వామ్యం కుదుర్చుకుంది?
Option A.
Gujarat, Maharashtra, Karnataka, Telangana.
Option B. Option C. Option D. The correct answer is.
Maharashtra.
Question.
పిల్లల మరణాల రేటు తగ్గింపులో పురోగతి కోసం ఐక్యరాజ్యసమితిచే ఒక ఉదాహరణగా గుర్తించబడినది ఏది?
Option A.
China, భారతదేశం, Brazil, దక్షిణాఫ్రికా.
Option B. Option C. Option D. The correct answer is.
భారతదేశం.
Question.
ఏ దేశ పార్లమెంట్ ఇటీవల రక్షణ వ్యయాన్ని ఘాత్లో 3%కి పెంచడానికి ఆమోదం తెలిపింది?
Option A.
Germany, France, Check Republic, Poland.
Option B. Option C. Option D. The correct answer is.
Check Republic.
Question.
దేశీయ ఏఐ ఫౌండేషన్ మోడళ్ల కోసం భారత ప్రభుత్వం ఏ మిషన్ కోసం 187 ప్రతిపాదనలు అందుకుంది?
Option A.
Digital India Mission, Atal Innovation Mission, భారతదేశ AI mission, Startup India.
Option B. Option C. Option D. The correct answer is.
భారతదేశ AI machine.
Question.
Waste పికర్ల కోసం కేంద్ర ప్రభుత్వం యొక్క నమస్తే పథకాన్ని అమలు చేసిన భారతదేశంలో మొదటి నగరంగా ఏ నగరం నిలిచింది?
Option A.
Indore, Pune, Surat, Visakhapatnam.
Option B. Option C. Option D. The correct answer is.
Pune.
Question.
Lok Sabha అనువాదకులు ఎన్ని భాషలలో నిజ సమయ ప్రొసీడింగ్లను అందిస్తారు?
Option A.
12, 18, 22, 24.
Option B. Option C. Option D. The correct answer is.
18.
Question.
ఏ దేశానికి చెందిన ప్రొఫెసర్ ఇటీవల గణిత నోబెల్ అని పిలువబడే అబెల్ బహుమతిని గెలుచుకున్నారు?
Option A.
United States, United Kingdom, Japan, Canada.
Option B. Option C. Option D. The correct answer is.
Japan.